హాయ్ ఫ్రెండ్స్, అత్త ఇదిగో మామయ్య ఇంటికోసం సామాను పంపించారు. సచిన్, ఇప్పుడు నువ్వు చాలా పెద్దవాడివైపోయావురా, ఇప్పుడు నీ అత్త వైపు చూడడమే మానేశావు. అత్త, ఇప్పుడు నేను వెళ్తున్నా, మామయ్య లేకపోతే తిట్టేస్తారు. ఆగు, ఇంత తొందర ఏంటి? నేను నీతో కొంచెం మాట్లాడాలి. అత్త, అందరూ క్షేమమే కదా, ఏం చెప్పాలనుకుంటున్నావు? చూడు సచిన్, నేను లోపల నుంచి తపిస్తున్నాను. నీ మామయ్య నన్ను సంతోష పెట్టలేకపోతున్నాడు. అత్త, ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు ఏం కావాలి మీకు? నువ్వు బాగా అర్థం చేసుకుంటున్నావు. నేను నీకు ఏం కావాలనుకుంటున్నాను. నువ్వు ఇప్పుడు పసిపిల్లాడివి కాదు. అత్త, నేను కూడా మీమీద మనసు పడ్డానా, కాని మామయ్యకి తెలిసిపోతే అంటే భయంగా ఉంది. అదంతా వదిలేయ్, ఈ రాత్రి ఒంటిగంటకి నేను నీతో కలుస్తాను. ఇప్పుడు నువ్వు వెళ్ళు. ప్రియమైన స్నేహితులారా, ఒక గ్రామంలో ఒక అంకులు ఉండేవాడు. తన ఇంటి పనులు రోజువారీ సామాను తెప్పించడం కోసం తన సొంత మేనల్లుడినే దగ్గర పెట్టుకున్నాడు. మేనల్లుడి పేరు సచిన్. అంకుల్ ఇల్లు చాలా పెద్దది, ఎన్నో గదులు ఉన్నాయి. ఒకరోజు సచిన్ తన గదిలో ఉన్నాడు. కిటికీలు మూసేసి హాయిగా బట్టలు మార్చుకుంటున్నాడు. లోపలి తలుపు గడి కూడా వేయలేదు. అకస్మాత్తుగా అత్త లోపలికి వచ్చేసింది. ఆ స్థితిలో సచిన్ని చూసి ఆమె కంగారుపడి ఒక్కసారిగా బయటకి పరుగెత్తింది. కాని సచిన్ కొంచెం కూడా ఇబ్బంది పడలేదు. అలాగే బట్టలు మార్చుకుంటూనే ఉన్నాడు. బయటకు వచ్చేసరికి అత్త అడిగింది, సచిన్ లోపల ఏం చేస్తున్నావు? సచిన్ అన్నాడు, అత్త మీకు అంతా తెలుసు కదా, పనికి ఆలస్యం అవుతుందని బట్టలు మార్చుకుంటున్నా, ఇంకా నా నోటి నుంచి ఏం వినాలనుకుంటున్నారు? అత్త కొంచెం కోపంగా అంది, అదంతా సరే కాని నన్ను చూసి కొంచెం సిగ్గుపడాలి కదా. సచిన్ నవ్వుతూ అన్నాడు, అత్త మీరు అదే సమయంలో గదిలోకి వస్తారని నాకు ఎక్కడ తెలుసు. అంతేకాకుండా నేను ఏం తప్పు చేస్తున్నాను, బట్టలు మార్చుకుంటున్నాను కదా. అత్త అంది, అది మాట కాదు కాని ఏ స్త్రీకైనా ఒక యువకుడిని ఆ స్థితిలో చూడడం మంచిది కాదని నీకు తెలుసు కదా అని అంది. సచిన్ ముసిముసిగా నవ్వుతూ అన్నాడు, అయితే అత్త మామయ్య ఎక్కడ ఉన్నారు? అత్త అంది, నీకు వాళ్లతో ఏం పని, ఎక్కువ మాట్లాడితే నీ మామయ్యకి అంతా చెప్పేస్తాను. నేను చెప్పకపోవడానికి కారణం పాపం పగలంతా కష్టపడి రాత్రి అలసిపోయి వచ్చి పడుకుంటాడు కాబట్టి. సచిన్ అన్నాడు, అత్త మీకు ఇష్టమైతే నేను మీకు సహాయం చేయగలను. అత్త కోపంగా, నీ మెదడు పాడైపోయిందా ఏంటి? అత్త ఇంకేమైనా అనబోయే ముందే సచిన్ అక్కడి నుంచి పరుగెత్తిపోయాడు. అత్త కొంచెం గర్వమైనా చాలా అందంగా ఉంటుంది. సచిన్ తరచు దాచిదాచి ఆమెను చూసేవాడు. అత్త అతని వైపు చూస్తే కళ్ళు తిప్పేసుకునేవాడు. మామయ్య అతన్ని తన కొడుకులాగానే భావించేవాడు. అత్త బట్టలు ఎప్పుడూ చక్కగా ఉన్నా కొంచెం బయటికి కనిపించేలాగా ఉండేవి. వయసు ముప్పై దాటినా ఇంకా ఇరవై ఐదులాగా కనిపిస్తుంది. సచిన్ మనసులో ముందే ఆమెను ఇష్టపడేవాడు కాని ధైర్యం చేయలేకపోయాడు. బహుశా అందుకే ఈరోజు అత్త హఠాత్తుగా గదిలోకి వచ్చినా అతనికి సిగ్గు రాలేదు. ఇప్పుడు అతను ఆలోచిస్తున్నాడు.
అత్త చూసేసింది కదా సచిన్ అన్నాడు. అత్త, మీరు నా భార్య అయి ఉంటే నేను ఒక్కరోజు కూడా బయటికి వెళ్లేవాడిని కాదు, రాత్రంతా భార్య దగ్గరే ఉండేవాడిని. అతను అత్త ముందు ఏమాత్రం సిగ్గులేకుండా ఇలా అంటూనే ఉన్నాడు. భార్యతో సమయం గడపాలి కదా, ఎందుకంటే అదే సమయంలో మనిషి కోరికలు తీరతాయి అని అన్నాడు. ఒక రాత్రి సచిన్ చూసడు, మామయ్య అత్త తమ గదిలో ఉన్నారు. తలుపు కొంచెం తెరచుకొని ఉంది. ఇద్దరూ ఒకరితో ఒకరు దగ్గరగా ఉన్నారు. సచిన్ అనుకోకుండా వాళ్లను చూస్తూ నిలబడిపోయాడు. మామయ్య అంతని ఆ స్థితిలో చూసి అతనికి వింతైన ఈర్ష్య కలిగింది. కాని అతను గమనించాడు. మామయ్య చాలా త్వరగా గది నుంచి బయటికి వచ్చేశాడు. సచిన్ ఇంకా అవివాహితుడు, వయస్సు ఇరవై నాలుగు దాటింది. అత్త చాలా అందగత్తే, నాజుకుగా ఉంటుంది. ఆమె సచిన్తో ఎప్పుడూ కైనంగానే ప్రవర్తిస్తుంది. ఇద్దరి మధ్య ఒక అదృశ్య యుద్ధం నడుస్తూనే ఉంటుంది. బొమ్మపిల్లి సంబంధంలా సచిన్ ఎన్నోసార్లు ఆలోచించాడు. అత్త ఈ ప్రవర్తన చూస్తే ఇల్లు ఎప్పుడో వదిలేసేవాడిని, కాని ఎందుకో ఆగపోయేవాడు. అత్త గర్వం కూడా సమంజసమే. ఆమె ఏ హీరోయిన్కి తగ్గదు కాదు. ఎత్తు బాగుంది, ముఖం గుండ్రంగా, రంగు మెరుపు కళ్ళు, అలాంటివి సచిన్ వైపు చూస్తే నేరుగా గుండెల్లోకి దిగేస్తాయి. సచిన్ మొదట్లో కేవలం అత్తో మాట్లాడడానికి ఏదో ఒక సాకు వెతికేవాడు. కాని ఆమె ఎప్పుడూ అతన్ని పట్టించుకోలేదు. అప్పుడు అతనికి నమ్మకం కలిగింది. అత్తలో తన అందం గురించి గర్వం నిండిపోయిందని. మామయ్య ఒక కంపెనీలో పనిచేస్తాడు. ఆ కంపెనీ ఇంటినుంచి దాదాపు యాభై ఐదు కిలోమీటర్లు దూరంలో ఉంది. అందుకే తిరిగి వచ్చేసరికి అర్ధరాత్రి అయిపోతుంది. కొన్నిసార్లు వస్తూనే ఉండరు. పని ఎక్కువ ఉంటే రోజుల తరబడి అక్కడే ఉంటాడు. రోజూ రావడం పోవడం సులువు కాదు. మామయ్య ఇంట్లో లేనప్పుడు అత్త తన గదిలో ఒంటరిగా ఉంటుంది. సచిన్ ఎన్నోసార్లు ఆమె ఇంటి మగాళ్లతో మాట్లాడడం చూశాడు. అతని మనసులో ఒక అనుమానం మొలకెత్తేది, కాని ఏమీ అనలేదు. సచిన్కి ఇప్పుడు అనిపిస్తోంది, అత్త లోపల నుంచి చాలా ఒంటరిగా ఉంది. మామయ్య ఆలస్యంగా వస్తాడు, కొన్నిసార్లు వచ్చేవాడే కాదు. బహుశా అందుకే అత్త కోరికలు అసంపూర్ణంగా మిగిలిపోతున్నాయి. ఎన్నోసార్లు సచిన్ చూసడు, అత్త ఫోన్లో రొమాంటిక్ సినిమాలు, వీడియోలు చూస్తుంది. ఇప్పుడు అతనికి బాగా అర్థమైంది. అత్తకి మామయ్య అంత అవసరమున్నా అంత సమయం మామయ్య ఇవ్వలేకపోతున్నాడు. ఒక ఉదయం సచిన్ చూసడు, అత్త చాలా నిరాశగా కనిపిస్తోంది. అడిగాడు, అత్త చాలా జ్వరముందా? అప్పుడు ఆందోళనతో అన్నాడు, అత్త మామయ్య ఇంటికి వస్తారా లేదా? అత్త నీరసంగా అంది, నీ మామయ్య ఇంకా ఎన్ని రోజులు రారు బాబు, ఆఫీసు పనిమీద బయట ఉన్నాడు. అత్త స్థితి మరింత దిగజారుతుందని చూసి సచిన్ భయపడి వెంటనే డాక్టర్ దగ్గరకు పరుగెత్తాడు. డాక్టర్, నా అత్తకి చాలా జ్వరం, త్వరగా రండి. డాక్టర్ నవ్వుతూ, చింతించకు బాబు, ఇప్పుడే వస్తాను. కొద్దిసేపటికే డాక్టర్ ఇంటికి చేరుకున్నాడు. అత్తకి మందులు ఇచ్చాడు, ఇంజెక్షన్ వేసడు, కొన్ని సలహాలు ఇచ్చి వెళ్ళిపోయాడు.
దాదాపు ఒక గంట తర్వాత అత్త స్థితి కుదుటపడింది. మరుసటి రోజు ఉదయం అత్త స్నానానికి వెళ్తుండగా సచిన్ పిలిచాడు, అత్త ఒక నిమిషం ఇక్కడికి రండి. ఆమె దగ్గరకు వచ్చి అంది, నన్ను క్షమించు. సచిన్ ఆశ్చర్యంగా, దేనికోసం? అత్త అత్త అంది, ఇంట్లోకి వచ్చినప్పటినుంచి నీతో ఒక్కసారి కూడా సరిగ్గా మాట్లాడలేదు. కాని నువ్వు నాకోసం చేసింది సొంతవాడే చేయగలడు. సచిన్ తలవంచుకుని అన్నాడు, ఏంలేదు అత్త, నేను మిమ్మల్ని సొంతం అనుకుంటాను. అత్త ముసిముసిగా నవ్విగది వైపు వెళ్ళిపోయింది. సచిన్కి మొదటిసారి అనిపించింది అత్త మనసులో తన పట్ల మెత్తదనం వస్తుందని. కాని ఇది భావాలు చెప్పే సమయం కాదని అతనికి తెలుసు. ముందు నమ్మకం ఏర్పరుచుకోవాలని అనుకున్నాడు. తొందరపాటు అంతా పాడు చేస్తుంది. ఇప్పుడు అతను అత్త ప్రతిమాట వింటాడు, ప్రతి పనిలో సహాయం చేస్తాడు. క్రమంగా అత్త మనసు కూడా అతని అప్పనంతో నిండిపోసాగింది. ఒకరోజు అత్త అంది, సచిన్, నీ మామయ్య ఇప్పుడు ఇంటికి చాలా తక్కువ వస్తాడు. కొన్నిసార్లు రాత్రి నా గదిలోకి వచ్చి మాట్లాడుకుందాం. ఒంటరిగా నా మనసు కూడా లాగడం లేదు. సచిన్ ముఖంపై సన్నని చిరునవ్వు వచ్చింది. ఇద్దరి మధ్య ఏదో మారుతోందని అతనికి అనిపించింది. కాని ప్రతి సంబంధం ఒక సన్నని దారంపై ఆధారపడి ఉంటుందని, దాన్ని కాపాడుకోవడం సులువు కాదని అతనికి తెలుసు. గదిలో సన్నని నవ్వులు, కదలికల శబ్దాలు గుండెల్లో గుళనగుళన మారుమోగుతున్నాయి. అత్త ఎప్పుడు గదిలోకి వచ్చిందో సచిన్ గమనించలేదు. అతను మొబైల్లో వీడియో చూస్తూ మజా తీసుకుంటున్నాడు. అకస్మాత్తుగా సన్నని నవ్వు వినిపించింది. సచిన్ మొబైల్ పైకి ఎత్తిచూస్తే వెనక అత్త నిలబడి నవ్వుతోంది. సచిన్ భయపడి త్వరగా మొబైల్ ఆఫ్ చేశాడు. అత్త ముసిముసిగా నవ్వుతూ అంది, ఇప్పుడు ఎందుకు ఆఫ్ చేసవు, భయపడ్డావా? సచిన్ కొంచెం నవ్వుతూ ఇబ్బందిగా అన్నాడు, కొన్నిసార్లు ఒంటరిగా ఉన్నప్పుడు మనసు వింతగా మారుతుంది. అత్త అతని కళ్లలోకి చూస్తూ సన్నని చిరునవ్వుతో అంది, నువ్వు చాలా భావుకుడివి. సచిన్ కూర్చుని అన్నాడు, అత్త, నాకు మీతో ఏదో చెప్పాలని ఉంది. కాని సరైన సమయం ఎప్పుడో అని ఆలోచిస్తున్నా, మీరు కోప్పడకూడదు అని. అత్త ఓపికతో అంది నెమ్మదిగా, అంతా సమయంలో సరైనట్టు ఉంటుంది. నువ్వు తెలివైన వాడివి, ఇది చాలు. సచిన్ ఆలోచించాడు, ఇప్పుడు సమయం వచ్చింది. అత్త మాటలు తన మనసు భావాలు అర్థం చేసుకోవాలని, ఇంట్లో వాళ్ల ఇద్దరి మధ్య అవగాహన అప్పనం క్రమంగా పెరుగుతోందని అతనికి అనిపించింది. అత్త ప్రేమమయమైన చిరునవ్వుతో అంది, సచిన్, నువ్వు నా గదిలోకి వచ్చి మాట్లాడవచ్చు. ఇద్దరం కలిసి సినిమా చూద్దాం. ఒంటరిగా నా మనసు కూడా లాగడం లేదు. సచిన్ ముఖంపై సంతోషం నిండిపోయింది. సరైన సమయం వచ్చేసిందని అనిపించింది. కాని అన్నీ ఆలోచించి చేయాలని అతనికి తెలుసు. ఓపిక, అవగాహనతోనే అన్నీ సరిగ్గా ఉంటాయి అతను మనసులో అనుకున్నాడు. సచిన్ ఆలోచిస్తున్నాడు. ఈరోజు అన్నీ చాలా సాధారణంగా ఉన్నాయి. ఇంట్లో అందరూ తమ రోజువారీ పనుల్లో మునిగిపోయారు. అతను అత్తో మాట్లాడుతూనే ఉన్నాడు. ఆమె మూడ్భావాలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు.
అత్త నెమ్మదిగా అంది, సచిన్, నువ్వు నా గురించి ఎంత శ్రద్ధ తీసుకుంటావో నాకు తెలుసు. నువ్వు ఎప్పుడు నా గురించి ఆలోచిస్తావు, అందుకే నీ తెలివి, అవగాహన నాకు కనిపిస్తున్నాయి. సచిన్ నవ్వుతూ అన్నాడు, అత్త, నేను మీ ప్రతి మాట, ప్రతి అవసరమూ అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. అత్త అతని చెయ్యి పట్టుకుని సన్నని చిరునవ్వు ఇచ్చింది. నువ్వు నిజంగా చాలా తెలివైన వాడివైపోయావు. కాని నేను కూడా ఆలోచించి పనిచేస్తాను. అన్ని తొందరలో చేయకూడదు. సచిన్కి అనిపించింది, అత్తలో ఆందోళన భావాల లోతైన సముద్రం ఉంది. ఆమె నమ్మకం అప్పనాన్ని గౌరవించడం ఎలాగో ఆలోచిస్తున్నాడు. నేను ఇప్పుడు నా గదిలోకి వెళ్లి ఆలోచిస్తాను. నువ్వు కూడా నీ చదువు పనిమీద దృష్టిపెట్టు. సచిన్ కొంచెం నిరాశ చెందాడు, కాని ఓపిక, సమయమే సరైన మార్గం అని అర్థమైంది. అత్త భావాలు, హద్దులను ఎప్పటికీ గౌరవిస్తానని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు ఉదయం సచిన్ ఆలోచించాడు. ఈ రోజు కూడా సాధారణంగానే ఉంటుంది. ఇంట్లో అందరూ తమ రోజువారీ పనుల్లో ఉన్నారు. సచిన్ తన బాధ్యతలు, అత్తో మంచి సంబంధాలను సమతుల్యంగా నిర్వహించాలని సిద్ధపడ్డాడు. సచిన్ స్నానం చేసి బయటికి వచ్చాడు. అదే సమయంలో అత్త కూడా అక్కడికి వచ్చింది. ప్రేమమయమైన చిరునవ్వుతో అంది, అబ్బా, ఈరోజు చాలా స్మార్ట్గా ఉన్నావు. సచిన్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. అత్త కోప్పడకూడదని అనుకున్నాడు. కొద్దిసేపటికి అత్త సచిన్ గదిలోకి వచ్చి అడిగింది, ఏమైంది సచిన్, నేను ఏదైనా తప్పు చేశానా, లేక నువ్వు నాతో కోపంగా ఉన్నావా? సచిన్ నెమ్మదిగా అన్నాడు, కాదు, మీరు బయటికి వెళ్లి మీ పని చూసుకోండి. ఇప్పుడు నాకు ఏమీ చెప్పాలనిపించడం లేదు. అత్త బయటికి వెళ్ళలేదు. మౌనంగా అతని వైపు చూస్తూనే ఉంది. సచిన్కి అనిపించింది, ఇంకా మాటలు లాగితే సరికాదని. కొంచెం సేపటికి అతనే బయటికి వెళ్ళిపోయాడు. సాయంత్రం సచిన్ ఇంటికి తిరిగి వచ్చేసరికి మామయ్య కూడా ఇంటికి వచ్చేశాడు. సచిన్ మూడ్ మరింత పాడైంది. రోజంతా ఉన్న ఆలోచనలు, ఆశలు అసంపూర్ణంగా మిగిలిపోయాయి. మామయ్య సచిన్ని చూసి నవ్వుతూ అన్నాడు, అబ్బా రాబాబు, ఎలా ఉన్నావు? సచిన్ ప్రశాంతంగా ఇబ్బందిగా జవాబు ఇచ్చాడు. అవును, బాగానే ఉన్నా అని తన గదిలోకి వెళ్ళిపోయాడు. కొంచెం సేపటికి మామయ్య భోజనం చేసి బయటికి వెళ్ళిపోయాడు. సచిన్ చూశాడు, అత్త అతని వైపు చిరునవ్వు ఇస్తూ చూస్తోంది. కళ్ళు తప్పించి అతన్ని సంతోషపెట్టే ప్రయత్నం చేస్తోంది. సచిన్ నెమ్మదిగా భోజనానికి కూర్చున్నాడు, కాని మనసు ఇంకా కొంచెం బాధగా ఉంది. అత్త అతని దగ్గరకు వచ్చి నెమ్మదిగా అంది, సచిన్, నువ్వు కోపంగా ఎందుకున్నావు? అందరూ బాగానే ఉన్నారు కదా? సచిన్ సన్నని చిరునవ్వుతో అన్నాడు, అవును, ఈరోజు కొంచెం మనసు బరువుగా ఉంది. అత్త ప్రేమ అవగాహనతో అందిచూడు, నువ్వు నా ప్రతిమాట గుర్తుచేసుకుంటావని నాకు తెలుసు. ఇది చాలు, మన ఇద్దరం నెమ్మదిగా అంతా అర్థం చేసుకుంటాం.
సచిన్కి అనిపించింది, అత్త మనసులో ఒప్పందం, ఆందోళన రెండూ ఉన్నాయి. అతను ఓపిక, గౌరవంతో అన్నీ నిర్వహించాలి. అత్త భావాలు, ఇంటి వాతావరణాన్ని గౌరవిస్తూ సరైన సమయంలో అన్నీ అర్థం చేసుకుంటానని నిర్ణయించుకున్నాడు. సచిన్ ఏమీ అర్థం చేసుకోవడానికి సిద్ధంగా లేడు. అత్త మెత్తని స్వరంలో అంది, నువ్వు అర్థం చేసుకోవడం లేదు, ఇది చాలా తప్పు. సచిన్ కళ్లల్లో నీళ్లతో అన్నాడు, ఇందులో తప్పు ఏంటి? ఎవరికైనా సహాయం చేయడం తప్ప. అత్తలోతుగా అంది, నోరు మూసుకుని భోజనం చేయి, పడుకో. సచిన్ కొంచెం కైనంగా, నేను పడుకుంటానా లేదా అంటే నీకు ఏం పని? మళ్లీ నెమ్మదిగా, ఈ రాత్రి నేను ఇలాగే కూర్చుని ఉంటాను అని తన గదిలోకి వెళ్ళిపోయాడు. అతని మనసులో ఏదో తుఫాను నడుస్తోంది. కోపమా బాధ అర్థం కాలేదు. రాత్రి లోతుగా ఉంది. ఇంట్లో అందరూ పడుకున్నారు. సచిన్ నెమ్మదిగా తలుపు తెరిచి పైకప్పుకి వెళ్లాడు. చల్లని గాలి అతని జుట్టుతో ఆడుకుంటోంది. చందమామ వైపు చూస్తూ ఏదో ఆలోచనలో మునిగిపోయాడు. కొంచెం సేపటికి ఆహట వినిపించింది. తిరిగి చూస్తే అత్త వస్తోంది. అతని పక్కన కూర్చుని అంది, పిచ్చివాడా, ఇంతరాత్రి పైకప్పుపై ఏం చేస్తున్నావు? సచిన్ కళ్లల్లో కన్నీళ్లు. నా మనసు చాలా అల్లాడుతోంది అత్త, నాకు నేనే అర్థం కావడం లేదు, నేను ఏం కోరుకుంటున్నానో. అత్త అతని చేయి పట్టుకుని అంది, జీవితంలో ఎన్నో విషయాలు అర్థం చేసుకోవడానికి సమయం పడుతుంది బాబు, నువ్వు నిజాయితీ గలవాడివి, నీ మనసుని సరైన మార్గంలో ఉంచు. సచిన్ తల వంచుకున్నాడు. ఇద్దరూ ఎప్పుడో వరకు చందమామ వైపు చూస్తూ ఉన్నారు. ఒక మౌనం. ఆ మౌనంలో ఎన్నో మాటలు చెప్పబడ్డాయి. సచిన్ గంభీరంగా అన్నాడు, అత్త, నేను ఒట్టు, ఇకనుంచి ఎప్పటికీ తప్పు పనిచేయను. అత్త నెమ్మదిగా తల ఊపి ముసిముసిగా నవ్వింది. సచిన్ ఆలోచించాడు, ఇప్పుడు తన బాధ్యతలు అర్థం చేసుకునే సమయమప్పుడే మామయ్య వచ్చి అన్నాడు, నేను మీ ఇద్దరికీ ఒక మాట చెప్పడానికి వచ్చాను. ఇక నుంచి పదిహేను రోజులు ఇంటికి రాను. ఆఫీసు పనిమీద బయట ఉంటాను. పదిహేను రోజుల తర్వాతే తిరిగి వస్తాను. ఆ తర్వాత మామయ్య సచిన్తో అన్నాడు, సచిన్, ఇక ఇంటి బాధ్యత నీ భుజాలమీద ఉంది. అత్తని బాగా చూసుకో. సచిన్ ధీమాగా, మామయ్య మీరు చింతించకండి, ఇల్లు అత్త ఇద్దరిని బాగా చూసుకుంటాను. మామయ్య నవ్వుతూ, నాలుగు గంటల తర్వాత నా బస్సు ఉంది అన్నాడు. సచిన్ మామయ్యని స్టేషన్ దింపి ఇంటికి తిరిగి వచ్చాడు. ఇంట్లో అత్త కిటికి దగ్గర కూర్చుని కొంచెం నిరాశగా ఉంది. సచిన్ దగ్గరకు వెళ్లి అన్నాడు, అత్త ఏమైంది, మీరు నిరాశగా ఎందుకున్నారు? అత్త నెమ్మదిగా అంది, నీ మామయ్య ఇంత రోజులు ఇంటికి రారు. అతన్ని చూడడానికి ఎంత ఆశగా ఉన్నాను. సచిన్ అత్త చేయి పట్టుకుని అన్నాడు, ఏంలేదు, నేను ఉన్నాను కదా, నీ శ్రద్ధ నేను తీసుకుంటాను. అత్త నవ్వుతూ తల ఊపింది. సచిన్కి అనిపించింది, మామయ్య ఇంట్లో లేకపోయినా ఇప్పుడు తన బాధ్యత అత్తకోసం సరైన మార్గంలో ఉన్నాడని. ఇద్దరు కొంచెం సేపు మౌనంగా కూర్చున్నారు. సచిన్ ఆలోచించాడు, ఇకనుంచి అత్త నమ్మకం, ప్రేమను అర్థం చేసుకుంటూ తన బాధ్యతలు, ఇంటి శ్రద్ధ తీసుకుంటానని. అత్త కూడా సచిన్ మీద నమ్మకం చూపించింది. రాత్రి ఇద్దరి మధ్య నమ్మకం అప్పనాన్ని మరింత బలపరిచింది. కాని నీ మామయ్యతో నేను జీవితాంతం కళ్ళు కలపలేను.
అత్త వణుకుతూ అంది, సచిన్, నువ్వు చేస్తున్నది మానవత్వంలోనూ రాదు, సంబంధాల్లోనూ రాదు. ఆలోచించు, రేపు నీ మామయ్యతో కళ్ళు కలిసినప్పుడు వాళ్ల ముఖం చూడగలవా? ఆమె కొంచెమాగా మళ్లీ అంది, సచిన్, నీ మామయ్య నిన్ను తమ సంతానం కంటే ఎక్కువగా భావించాడు. నీమీద అంత నమ్మకం పెట్టాడు. నువ్వు ఆ నమ్మకాన్నే దెబ్బతీస్తున్నావు. నేను కూడా మనిషిని, ఒంటరి స్త్రీని కాని అంటే నా బలహీనతలో పడిపోవాలా? నేను ఆశపడ్డాను నువ్వు నన్ను ఆదుకుంటావని, కాని తప్పు నాది, నీ మాటల్లో పడిపోయాను. ఆమె గొంతు బరువెక్కింది. సచిన్ మౌనంగా ఉండిపోయాడు. మాటలు పెదవుల దాకా వచ్చి ఆగపోయాయి. అత్త ముందుకు అంది, నాకు ముందే తెలుసు నీ మనసులో ఏదో తప్పు నడుస్తోందని, కాని సమయంతో అంతా సరైపోతుందని అనుకున్నా. కాని ఈరోజు మనం ఆ మలుపు దగ్గర నిలబడ్డాం. ఇక్కడి నుంచి ఆగడమే అతి ముఖ్యం. ఈరోజు ఆగకపోతే జీవితాంతం ఈ తప్పు అగ్నిలో కాలుతూ ఉంటాం. సచిన్ చేతులు వణుకసాగాయి. నెమ్మదిగా అన్నాడు, నన్ను క్షమించండి అత్త, నాకు చాలా పెద్ద తప్పు జరగబోతోంది. నేను నన్ను ఎప్పటికీ క్షమించలేను. అత్త కన్నీళ్లు తుడుచుకుని అంది, ఇప్పుడు క్షమాపణతో ఏమీ జరగదు సచిన్, మనలోని ఈ పశువుని చంపాలి. నీ మామయ్య గౌరవం కాపాడుకోవడం కోసం కాదు, మన మనసాక్షిని బ్రతికించుకోవడం కోసం. సచిన్ తల వంచుకున్నాడు. ఆ రాత్రి ఇద్దరూ ఒక్కమాట కూడా మాట్లాడలేదు. కాని వాళ్ల మౌనమే వాళ్ల అతిపెద్ద పశ్చాత్తాపం. మరుసటి రోజు ఇల్లు మునుపటిలాగానే ఉంది, కాని ఇద్దరి మనసుల్లో ఎన్నో మార్పులు వచ్చాయి. సచిన్ ఇంకా ఎక్కువ బాధ్యత గలవాడైపోయాడు. అత్త కళ్లల్లో అతని పట్ల గౌరవం కొత్త మెరుపు వచ్చింది. మామయ్య పనినుంచి తిరిగి వచ్చేసరికి ఇల్లు మునుపటికంటే ఎక్కువ క్రమంగా ఉందని, అత్త సచిన్ ముఖాల్లో ఇప్పుడు శాంతి, పవిత్రత మెరుస్తున్నాయని చూశాడు. ఇల్లు మునుపటికంటే ఎక్కువ క్రమంగా ఉంది. అత్త సచిన్ ఇద్దరూ తమ తమ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. కాని వాళ్ల మధ్య ఇప్పుడు ఒక గోడ నిలబడింది. ఆ గోడను వాళ్ళద్దరే చూడగలరు. ఆ గోడ పశ్చాత్తాపం, సిగ్గు, మనస్సాక్షి గోడ. సచిన్ ఇప్పుడు పూర్తి బాధ్యత నిర్వహిస్తున్నాడు, కాని మనసర పశ్చాత్తాపం చేసుకున్నాడు. అత్త ఇప్పుడు మునుపటికంటే ఎక్కువ బలంగా మారింది, ఎందుకంటే ఆమె తన భావాలపై అదుపు పెట్టుకుని ఒక ఇంటిని కూలిపోకుండా కాపాడింది. మామయ్యకి ఎప్పటికీ ఏమీ తెలియలేదు. సచిన్ ఇప్పుడు మామయ్యని చాలా గౌరవిస్తాడు, ఎందుకంటే ప్రతి సంబంధం బాధ్యత అని, ప్రతి నమ్మకానికి తన బరువు ఉంటుందని తెలుసుకున్నాడు. కాని ఈ కథలో ఇప్పుడు అతి పెద్ద ప్రశ్న మిగిలింది. ఇదంతా జరగాల్సిందేనా? ఒక మనిషి తన భార్యను ఒంటరిగా వదిలేసి వెళ్లడం సరైనదా? ఒక యువకుడినో ఉద్యోగినో నమ్మకం పేరుతో భార్యతో ఒంటరిగా వదిలేయడం తెలివైన పనా? ఈ కథ నుంచి ఒక పాయం స్పష్టం: నమ్మకం చేయడం తప్పుకాదు. కాని కళ్ళు మూసుకుని నమ్మకం చేయడం అతి పెద్ద మూర్ఖత్వం.
భార్యను ఒంటరిగా వదిలేయడం ఆమె బలహీనతలను పెంచుతుంది. ఏ యువకుడినైనా ఆమెతో ఒంటరిగా వదిలేయడం ఆమె గౌరవాన్ని ప్రమాదంలో పడేస్తుంది. ఇల్లు నడపడానికి కేవలం గోడలు మాత్రమే కాదు, రక్షణ చేసే పురుషుడు ఉండాలి. ఈ సంఘటన విన్న ప్రతి వ్యక్తి ఇది అర్థం చేసుకుంటే బహుశా ఎన్నో ఇల్లు కూలిపోకముందే కాపాడబడతాయి. స్నేహితులారా, ఇదే ఈరోజు కథ. మీకు ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ధన్యవాదాలు.